హాయ్, నేను మోర్నే. మీరు బాగున్నారని ఆశిస్తున్నాను. నేను యూజెనిక్స్తో నా ప్రయాణం గురించి కొంత భాగం మీతో పంచుకుంటాను. మీరిప్పటికే ఊహించినట్లుగా ప్రస్తుతం నేను కలిగి ఉన్న పెరిగిన వెంట్రుకలతో చాలా సంబంధం ఉంది. నమ్మడం కష్టం, కానీ నేను ఢిల్లీలో ఉన్న అద్భుతమైన బృందంతో ఈ ప్రక్రియ చేయించుకున్నప్పటి నుండి సుమారు రెండు సంవత్సరాలు అయ్యాయి. ఇది నా జీవితాన్ని ఎంతగానో మార్చేసిన అనుభవం. మీకు తెలుసు, అప్పుడప్పుడు గూగుల్ డ్రైవ్ నుండి కొన్ని పాత మెమోరీస్ వస్తుంటాయి. ఒకటి లేదా రెండు వారాల క్రితం అలాగే నా పాత ఫోటోస్ వచ్చాయి. చూసి నేను ఆశ్చర్యపోయాను. యూజెనిక్స్ సిబ్బంది సర్జరీ ప్రారంభం నుండి ముగింపు వరకు అంత చాలా బాగా చేశారు. నేను ఎంత సంతోషంగా ఉన్నానో మీకు వ్యక్తం చేయలేకపోతున్నాను. ఇది ప్రొఫెషనల్గా జరిగింది. వారు ఏమి చేస్తున్నారో ఖచ్చితంగా వారికి తెలుసు. మరియు సర్జరీ తరువాత వారు చూపించే కేర్ నేను ఆశ్చర్యపోయాను. ఇది కేవలం ఒక ప్రక్రియ చేసి వదిలేసే విధంగా కాదు. ఇది రెండు సంవత్సరాల పాటు ప్రతి రెండు వారాలకు ఒకసారి చెకింగ్లు జరిగాయి. మనం మళ్లీ కలుసుకుంటున్నాము. అన్ని విషయాలు ఇంకా బాగున్నాయి. మరియు అవును, నేను చేసిన ఈ అద్భుతమైన ప్రయాణాన్ని మీతో పంచుకున్నాను. యూజెనిక్స్తో నా అనుభవం నుండి నేను మళ్లీ నేర్చుకున్న గొప్ప పాఠం ఏమిటంటే, మీరు సర్జరీ చేయాలని ప్లాన్ చేస్తే. యూజెనిక్స్లో ఉన్నవారితో నేను చేపించుకున్న సర్జరీ నాకు చాలా వాస్తవమైనదిగా అనిపించింది. మీరు ఒకసారి చేసినా సరిగా చేయండి, అప్పుడు మీరు చింతించరు.